హాయ్, హలో, నమస్తే, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money manifestation law of attraction vibrant Vijaya గారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే గాయత్రి.
మేడం, సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల. కల కలలాగే మిగిలిపోకుండా సొంత ఇల్లుని మేనిఫెస్టేషన్ చేసుకోవడం ఎలా మేడం? అప్పుల వల్ల సొంత ఇల్లుని కోల్పోవడము, ఎప్పటి నుంచో కొనుక్కోవాలి అనుకుంటున్నాము కానీ కొనుక్కోలేకపోతున్నాము, డబ్బులున్నాయి కానీ కొనుక్కోలేకపోతున్నాము, లేకపోతే ఉన్న ఇల్లునే అప్పుల వల్ల కోల్పోవడము జరుగుతూ ఉంటుంది. సో అలా కాకుండా ఉన్న ఇల్లుని ఉంచుకోవడానికి, లేకపోతే లేని వాళ్ళు సొంత ఇల్లుని పొందడానికి మేనిఫెస్టేషన్ వేలో ఏదైనా రెమెడీ ఉంటుందా మేడం?
తప్పకుండా. సి, మనం వచ్చిందే ఎక్స్పీరియన్స్ చేయడానికి, మంచి ఇంట్లో ఉండడానికి, ఆ తర్వాత అక్కడున్న ఫర్నిషింగ్ are interiors అన్నీ ఆస్వాదించడానికి మనం ఇక్కడ భూమిలోకి వచ్చాం కాబట్టి ఒక డిజైర్ అనేది ఉంటుంది.
అవును.
ఎలాగైనా నాకంటూ ఒక ఇల్లు ఉండాలి, ఆ ఇంట్లో నాకు కావాల్సిన సామాన్లు ఉండాలి అనే మనము అందరూ కష్టపడేదైనా పని చేసేదైనా ఒక మంచి ఇల్లు ఉండాలి అనే ఒక దృక్పథంతోనే కదా. సో ఇప్పుడు ఉన్న ఇంట్లో ఆ వైబ్రేషన్, సి నేను ఎప్పుడు మళ్ళీ వైబ్రేషన్ ఫ్రీక్వెన్సీకే వెళ్తాను. సో ఇప్పుడు ఆ ఇల్లు లేదు, ఇంకో ఇల్లు నాకు కావాలి అనుకుంటున్నాం కాబట్టి, అంటే మీ డిజైర్ ఉంది కానీ అది ఇంకా మేనిఫెస్ట్ అవ్వలేదు, అంటే ఇల్లు ఇంకా మేనిఫెస్ట్ అవ్వలేదు అంటున్నాం.
<laughs> హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే there is a gap. ఆ గ్యాప్ ఏంటి? Belief system.
హ్మ్.
అంటే సబ్కాన్షియస్లో నువ్వు ఆ ప్రోగ్రామ్ని ఇంకా పెట్టలేదు అని అర్థము.
I mean టోటల్‌గా పెట్టలేదు.
ఎందుకంటే
హాఫ్ మాత్రమే పెట్టాము. ఏంటంటే ఆలోచిస్తూ ఉండిపోయాం. టోటల్‌గా ఆహ్, సబ్‌కాన్షియస్ మైండ్‌లో పెట్టుకోలేదు మనం.
ఎస్,
అంటే పెట్టుకోవడం అంటే ఎలా పెట్టుకోమంటారు?
ప్రోగ్రామింగ్ ఉండాలి.
హ్మ్.
సి, ఏదైనా నీ దగ్గర లేదు అంటే ఆ ప్రోగ్రామ్ సబ్కాన్షియస్లో లేదు అని అర్థం, అంతే. దానికి గుడ్డిగా నమ్మేయాలి ఇంకంతే.
హుహు. హుహు.
సో ఆ ప్రోగ్రామ్ లేదు అనగానే నేను ఏం చేయాలి నెక్స్ట్? ఆ ప్రోగ్రామ్ని నేను ఫీడ్ చేయాలి. ఆ ప్రోగ్రామ్ని నేను సబ్కాన్షియస్ మైండ్లో ఎలా ఫీడ్ చేయాలి అనే దాని మీదే మీ ఇన్నర్ వర్క్ అనేది నడవాలి, రైట్?
హ్మ్.
సో హోమ్ మేనిఫెస్టేషన్ చెయ్యాలి అనుకున్నప్పుడు ప్రస్తుతం ఉన్న ఇంటిలోని వైబ్రేషన్ని మనము యాక్సెప్ట్ చేసుకోవాలి. ఎలా ఉంది ఇల్లు, ఆ వైబ్రేషన్ని మనము అప్రిషియేట్ చేయాలి.
హుహు.
ఫస్ట్ గ్రాటిట్యూడ్ ఉండాలి.
హ్మ్.
నేను ఎక్కడున్నానో అక్కడ నా పరిస్థితి బాగుంది, ఇక్కడ నేను బాగానే ఉంటున్నాను అనే దాని మీద ఫస్ట్ క్లారిటీ అనేది రావాలి.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఓకే, సో సాటిస్ఫాక్షన్ అనేది చాలా important.
హ్మ్.
Next is what do you want. అంటే ఈ ఇల్లు చిన్నగా అయిపోయింది, ఒక బెడ్రూమ్ ఉంది లేదా రెండు బెడ్రూమ్ ఉన్నాయి, నాకు త్రీ బెడ్రూమ్స్ కావాలి అనే ఒక నెక్స్ట్ థాట్లోకి నేను వెళ్ళాలి. అంటే I want more అనే దగ్గరికి వెళ్తున్నాము, రైట్?
హ్మ్.
ఈ వాంట్ మోర్ అనేటప్పటికే ఈ పరిస్థితుల్లో నేను ఎలా కొనగలుగుతాను అనే ఒక డౌట్ వచ్చేస్తుంది కదా.
యాహ్!
అంటే నా బ్యాంక్ బ్యాలెన్స్ చూస్తే నేను కొనలేను, మరి నేను ఎలా కొంటాను అనే ఒక బిలీఫ్ సిస్టంలోకి వెళ్ళిపోతున్నాం కదా.
హ్మ్.
అంటే ఆ డౌట్తో మనం అనుకున్నప్పుడు అది మేనిఫెస్ట్ అవ్వదు కదా.
హ్మ్.
సో ఆ డౌట్ ఉన్నప్పుడు మేనిఫెస్టేషన్కి అది అడ్డుకట్టగా నిలిచిపోతుంది. సో ఆ డౌట్ని మనం తీర్చాలి, ఆ ప్రోగ్రామ్ని మనం సబ్కాన్షియస్లోకి తీసుకురావాలి అంటే ఏం చేయాలి? ముందు క్లారిటీ అనేది ఉండాలి.
హ్మ్.
అంటే నాకేం కావాలి, ఎలాంటి ఇల్లు కావాలి, ఎలాంటి ఫర్నిషింగ్ కావాలి, ఎలాంటి ఫర్నిచర్ని పెట్టాలనుకుంటున్నాను, గేట్ ఉండాలా లేదా ఎన్ని బెడ్రూమ్స్ ఉండాలి, లేదా ఇండిపెండెంట్గా కావాలా, ఎక్కడ కావాలి, హైదరాబాద్లో కావాలా, సిటీలో కావాలా అనే అన్ని విధాలుగా నాకంటూ ఒక క్లారిటీ అనేది తీసుకురావాలి.
<coughs> ఓకే.
ఒక స్టోరీని రాయాలి.
హ్మ్. హ్మ్.
ఈ స్టోరీని రాయగలిగితే నాకేం కావాలి అనే దాని మీద నాకు ఒక అవగాహన కలిగితే, నేను దానిని ఫీల్ అవుతే, నేను దాన్ని విజువలైజ్ చెయ్యగలిగితే, అంటే ఇవన్నీ ఒక ప్రాసెస్. ఈ ప్రాసెస్ని నేను చెయ్యగలిగాను అంటే ఒక్క రోజులో అయ్యే పని కాదు, రైట్?
హ్మ్.
It takes time. అంటే అఫర్మేషన్స్ నేను అంటున్నాను, సబ్కాన్షియస్లోకి అది ప్రోగ్రామ్ అయిపోవాలి. సో అన్నీ ఉంది కానీ నీకు కనిపించదు.
Okay.
That is how it is.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా ఫిజికల్ మేనిఫెస్టేషన్ అవ్వలేదు అంటే నీలోని ఆ గ్యాప్ అనేది నువ్వు తీయాలి అని అర్థం. సో ఈ మేనిఫెస్టేషన్ ఫిజికల్గా రావాలి అంటే ముందు నువ్వు దానిని నమ్మగలగాలి.
హ్మ్.
నీ డ్రీమ్ హోమ్ని నువ్వు సృష్టించాలి, క్రియేట్ చెయ్యాలి. క్రియేట్ చేసిన తర్వాత feel it, visualize it, practice visualizing, నమ్మాలి ఇది ఉంది, ఇది ఉన్నప్పుడు నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, నేను ఎలాంటి ఇంట్లో ఉంటున్నాను అనే ఒక విజువలైజేషన్లోకి వెళ్ళిపోవాలి, డే డ్రీమింగ్లో ఉండాలి.
హ్మ్.
సో ఇవన్నీ నడిచినప్పుడు యూనివర్స్కి నువ్వు ఎలాంటి సంకేతం ఇస్తున్నావు అంటే నాకు ఆ ఇల్లు ఆల్రెడీ ఉంది.
ఓకే.
సో అఫర్మేషన్స్ ఉంటాయి, విజువలైజేషన్ చేయాలి, గ్రాటిట్యూడ్ ఉండాలి.
హ్మ్.
ఈ అన్ని వైబ్రేషన్ అంటే ఉన్న ఇంట్లో కూడా నీ వైబ్రేషన్ పాజిటివ్గా ఉండాలి. ఇవన్నీ సమపాలంగా అంటే అన్ని విధాలుగా నువ్వు కరెక్ట్గా చేసినప్పుడు ఈ డ్రీమ్ హోమ్ అనేది నీకు రావడం తథ్యం.
హ్మ్.
That is how it works.
అంటే అఫర్మేషన్ చేసుకోమంటున్నారు ప్రతి దాన్ని కూడా.
Affirmation is just మెట్టు. అంటే ఒక్క ప్రోగ్రామింగ్కి మనము చేసే ఒక్క సెంటెన్స్ కాదు, దానితో ఇల్లు రావడం కష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఎలా ఉండాలంటే ఒక స్టోరీ అనేది ఉండాలి. అంటే ఇప్పుడు ఒక డైరెక్టరు ఒక మూవీని ఎలా క్రియేట్ చేస్తారు?
హ్మ్. సో, ఆహ్, మనకి ఏదైతే కావాలో అది రాయడం కూడా జరగాలి.
అన్ని విధాలుగా. అబ్సల్యూట్లీ స్క్రిప్ట్ ఉండాలి, ప్లస్ ఎలా ఉంది ఆ ఇల్లు ఎలా ఉంది.
హ్మ్. హ్మ్. అలానే దాన్ని ఇమేజెస్ గూడా Face చేయాలి అని విన్నాను, నిజమేనా?
Yes. Exactly.
Okay.
So keep a poster.
ఆ!
అంటే ఈ ఇల్లు అనుకున్నాను అంటే దానిని నువ్వు రోజు చూస్తూ ఉండడము.
హ్మ్.
ఇవన్నీ చేస్తున్న కొద్దీ నువ్వు ఇవన్నీ చేసేది ఎందుకు అంటే సబ్‌కాన్షియస్‌లోకి అది ఆటోమేటిక్‌గా నీదే ఆ ఇల్లు అన్నట్టు తీసుకురావాలి.
హ్మ్.
అది అయిన తర్వాత సబ్‌కాన్షియస్‌ని నువ్వు అలా ప్రోగ్రామ్ చేసినప్పుడు నీవు ఆ ఇంట్లో ఉంటావు.
ఓకే.
అంతే.
తప్పకుండా మేడం.
<giggles>
సొంతిల్లు కల నెరవేరడానికి ఎంతో చక్కటి రెమెడీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you.
చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేడంని కలవాలి, మేనిఫెస్టేషన్ గురించి తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు, కోర్స్ తీసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.